Hello, welcome back to my channel Swathi castle house. ఏంటి రోజు మార్నింగ్ మార్నింగ్ ఇలా స్టార్ట్ చేసింది వీడియో అనుకున్నారా? ఏం లేదు, ఈరోజు సాన్వి స్కూల్లో జన్మాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో సాన్విని రాధలాగా ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా చూడండి మీరే ముందు ముందు ఎలా జరుగుతుందనేది. సో అమ్మ ఊరు నుంచి గోరింటాకు తెస్తే దాన్ని రుబ్బి దానికైతే పట్టిస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అది హాఫ్ అన్ అవర్ పెట్టుకుంది చక్కగా. ఇంకా దాన్ని గోరింటాకు పెట్టేసి టిఫిన్ తినిపిస్తున్నాను. ఇంకా తెలిసిందే కదా, పిల్లలకి గోరింటాకు పెడితే అమ్మ అక్కడ గీరు, ఇక్కడ గీరు, ఇక్కడ నవ్వబడుతుంది అని రచ్చ రచ్చ చేస్తారు. సో మా పాప ఇంకొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ అనుకోండి, అందరినీ వాడేసుకుంటుంది ఇంట్లో ఎంతమంది. సో ఇంకా రాధాకి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ నేను ముందు నుంచే దానికి చెప్తున్నాను అనమాట. ఇలా ఉంటుంది అంటే సాన్వికి నేను ఇప్పటి వరకు రాధా గెటప్ వేయలేదు, ఎందుకంటే ఇది నాకు కృష్ణుడిలానే బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను 2 years కృష్ణుడిలాగే వేసా. సో ఇదే ఫస్ట్ టైం దాన్ని నేను రాధలాగా చేయబోతున్నాను. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకైతే ఒక క్వశ్చన్ మార్కే ఉంది. అంటే ఉంచుకుంటుందా డిపెండ్స్ అనమాట. ఇప్పుడు అస్సలు దానికి మూడు ఉండట్లేదు. ఏదైనా పెడితే 2 minutes 3 minutes కంటే ఉంచుకోదు, నాకు వద్దు ఇంకా పెరికి పడేస్తుంది అలా. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది. Let's get into the video. ఇంకా రాధా మేక్ ఓవర్ని మీకు చూపించబోతున్నాను, తను ఎలా ఉంచుకుంటుందా అనేది ఈ వీడియో అనమాట. సో లేట్ చేయకుండా ఇంకా దాని రెడీనెస్లోకి వెళ్ళిపోదాం.
స్కూల్కి పంపించాలి కదా, సో కొంచెం ఒక హెల్ప్ లాగా ఉంటే బాగుంటుందని నా ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేశాను అనమాట. తను బాగా రెడీ చేస్తుంది పిల్లల్ని, అంత చక్కగా రెడీ, చాలా ఓపికగా రెడీ చేస్తుంది. నేనంత చేయలేను కానీ బట్ ఓకే, బట్ తను చాలా బాగా చేస్తుంది. చూసారా, ఇనిషియల్గా ఫస్ట్ స్టెప్లో రాధమ్మ బాగుంటుంది. అంటే ఇష్టం నాకు, ఇంకా చాలా ఇష్టం రెడీ అవ్వడం అన్నట్టు పెడుతుంది అనమాట ఫేస్. సో మంచిగా చేయించుకుంటుంది, అన్నీ చేయించుకుంటుంది. పెట్టించుకునే వరకు చాలా ఓపికగా పెట్టించుకుంది అనమాట. ఇంకా మేము రాధని స్టార్ట్ చేసాము. ఇంకా బొట్లు అలా పెట్టడం అంతా చూసేయండి ఇంకా వీడియో మీరే.
అన్నీ చూడు. క్యూటీ.
తను బ్యూటిఫుల్.
కనపరాలా ఆవులు చూడు. సాను చిట్టి తల్లి.
సో చూసారు కదా మా రాధమ్మ ఎలా ఉందో కమెంట్ చేయండి. సో ఇలా రెడీ అవ్వడానికి చాలా టైమే పట్టింది. అంటే పిల్లల్ని కొంచెం మేనేజ్ చేయాలి కదా, కానీ ఫైనల్గా స్కూల్కి అయితే ఇలా వెళ్ళలేదు. చూడండి మీరే చూస్తారు.
లాస్ట్కు స్కూల్కి ఇలా పోయింది మా బిడ్డ, అంత రెడీ అయ్యి కదా. ఎనికిరిచు. ఎందుకు వేసుకోలే నువ్వు రాధమ్మ డ్రెస్? ఎందుకు వేసుకోలే?
స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ ఇలా చేశారనమాట. చాలా బాగుంది కదా బ్యాక్గ్రౌండ్ అంతాను, చాలా బాగా చేశారు. సో ఇలా వెళ్ళింది లాస్ట్కి, ఇంకేం చేయలేము, పిల్లలు మూడ్ కదా, ఇంకా అంత రెడీ చేసి వితిన్ 10 మినిట్స్లో మొత్తం పీకి పందిరేసింది. సో మీ పిల్లలు కూడా ఇలానే చేశారా? Commented. And ఇంకా నాకు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మరిన్ని ఇలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching. And నా ఆనందం కోసం మా పాపని ఒక చిన్న పిక్ అయితే ఎడిట్ చేశాను, అది కూడా ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి. Thank you for watching. Keep smiling. Bye bye. అందరికీ హ్యాపీ జన్మాష్టమి. మీ పిల్లల్ని కూడా ఇలా రెడీ చేసి ఫొటోస్ తీసుకోండి, మెమరబుల్గా ఉంటుంది కదా. Bye, take care.